తెలంగాణలోని వాహనాలపై నెంబర్ ప్లేట్లు టీఎస్ ను టీజీగా మార్చే నిర్ణయానికి మంత్రివర్గం ఆమోదం తెలిపింది. అయితే రాష్ట్రంలోని వాహనదారులపై ప్రభావం చూపే ఈ నిర్ణయం తీసుకోవడానికి గల కారణాలు మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వివరించారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఆదివారం సాయంత్రం జరిగిన మంత్రివర్గ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరో 2 హామీలకు ఆమోదం తెలపడంతో పాటు హైకోర్టులో 100 ఎకరాల భూమి కేటాయింపు వంటి ముఖ్య నిర్ణయాలపై చర్చ జరిగింది. అయితే రాష్ట్రంలోని వాహనాల నెంబర్ ప్లేట్లపై రాష్ట్ర పేరును సూచించి అక్షరాలనే టీఎస్ ను టీజీగా మార్చే కీలక నిర్ణయానికి మంత్రివర్గం ఆమోదం ముద్ర వేసింది. కాగా అసలు టీఎస్ నుంచి టీజీగా మార్చడానికి గల కారణాలన్నీ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మీడియాకు వివరించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రాష్ట్రాన్ని సూచించే అక్షరాలుగా కేంద్ర ప్రభుత్వం టీజీకి అనుమతి ఇచ్చిందని అన్నారు. కానీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం దానిని కావాలనే టీఎస్ గా మార్చింది. అయితే ప్రస్తుత ప్రభుత్వం తెలంగాణ టీజీగానే కొనసాగాలని నిర్ణయం తీసుకుంది. ఈ అంశాన్ని మంత్రివర్గం కూడా ఆమోదించింది. దీనివల్ల ఇక నుంచి వాహనాలపై రిజిస్ట్రేషన్ నెంబర్ కు ముందుగా రాష్ట్ర పేరును సూచించే అక్షరాలు టీజీగానే ఉంటాయని మంత్రి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. దీనితో పాటు అధికారికంగా అవసరమైతే ఇతర సందర్భాల్లోనూ కూడా ఇవే అక్షరాలు ఉంటాయని స్పష్టం చేశారు. కాగా ప్రస్తుతం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై భిన్న అభిప్రాయంతో వ్యక్తమవుతున్నాయి. టీఎస్ అందరికీ అలవాటైపోయిందని, దానిని అలాగే కొనసాగించడం వల్ల వస్తున్న నష్టమేంటని ప్రశ్నిస్తున్నారు. దీంతో పాటు ఇలా పేరు మార్చడం వల్ల వాహనదారులు మళ్లీ ఇబ్బందులు పడాల్సి వస్తుందని భావిస్తున్నారు. కొత్త నెంబర్ ప్లేట్లను మళ్లీ కొనుగోలు చేయడం జేబుకు చిల్లు పెట్టే పని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పటికీ టీఎస్ గా ఉన్న నెంబర్ ప్లేట్లను మార్చుకోవాలా లేక కొత్తగా రిజిస్ట్రేషన్ అయ్యే వాహనాలకు ప్రభుత్వ నిర్ణయం వస్తుందా అనే విషయంలో ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రిజిస్టర్ అయిన అన్ని వాహనాలపై టీఎస్ అనే అక్షరాలున్నాయి. వాస్తవానికి రాష్ట్రం రాకముందు వచ్చిన కొత్తల్లో అందరూ టీజీ అనే అక్షరాలతో రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించారు. అయితే తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రత్యేక రాష్ట్రంపై తమ కాంక్షను తెలిపేందుకు చాలా మంది తమ వాహనాలపై అనధికారంగా టీజీ అని నెంబర్ ప్లేట్లు పెట్టించుకున్నారు.